శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. నీ భక్తుల కండ్ల నిండ జూచిన రెండు చేతులు జోహారు సేయువాడు. నేర్పుతో నెవరైన నీ కథలు చెప్పంగా వినయమందుచు చాలా వినడివాడు. తన గృహమునకు నీ దాసులు రాజూచి పీటపై కూర్చుండ పెట్టువాడు. నీ సేవకుల జాతి నీతులెన్నక చాలా దాసోహమని చేర తలుచువాడు. పరమ భక్తుండు ధన్యుండు భానుతేజ వాని గనుగొన్న పుణ్యంబు వసుధలోన. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నరసింహస్వామి, కనుల నిండా నీ భక్తులను చూచి రెండు చేతులతో నమస్కరించువాడు. నీ కథలను శ్రద్ధగా వినడివాడు. నీ భక్తులైన వారిని చూసి తన్మయంతో ఇంటికి పిలిచటివాడు. వచ్చిన వారిని భక్తితో పీటపై కూర్చుండబెట్టి సత్కరించడి అటువంటి వాడు. నీ దాసుల యొక్క కులాలు, గోత్రాలు, సాంప్రదాయాలను ఎన్నక పరమ భక్తితో సేవించే అటువంటి వాడు గొప్ప భక్తుడు. అట్టి వారిని కనుగొన్నతో రవితేజం లాంటి వారు ఆ విధంగా ఈ లోకంలో ప్రకాశించబడడం ఎంతో గొప్పనైన పుణ్యము కదా. పంజరంబున కాకి బట్టియుంచిన లెస్స పలుకునే వింతైన చిలకవలెను. గార్ధబంబును తెచ్చి కల్లెమింపుగా వేయ తిరుగునే గుర్రంబు తీరుగాను. ఎనుపోతును మావటీడు శిక్షించిన నడుచునే మదవార నంబువలెను. పెద్ద పిట్టకు మేత పెట్టి పెంచిన క్రొవ్వి సాగునే వేటాడు డేగవలెను. కుజనులను తెచ్చి నీ సేవ కొరకు బెట్ట వాంఛతో చేతురే భక్తవరుల వలెను. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, కాకిని తెచ్చి పంజరంలో ఉంచితే చిలకవలె పలుకుతుందా? గాడిదకు కళ్ళెం వేస్తే గుర్రంలా తిరుగుతుందా? ఎనుబోతుకు మావటి వానిచే ఎంత శిక్షించినా కూడా మదగజం వలె నడవగలుగుతుందా? పెద్ద పిట్టకు మేత పెడితే డేగలా వేటాడుతుందా? అట్లే దుర్మార్గులను నీ సేవకు పెడితే భక్తుల వలె ప్రేమతో నీ సేవ చేయగలుగుతారా? ఇది సాధ్యమేనా స్వామి? చేయరు కదా. నిగమాది శాస్త్రముల్ నేర్చిన ద్విజుడైన, యజ్ఞకర్తగు సోమయాజి అయిన, ధరణి లోపల ప్రభాత స్నానపరుడైన, నిత్య సత్కర్మాది నిరతుడైన, నుపవాస నియమంబు నందు సజ్జనుడైన, గావి వస్త్రములు గట్టు గనుడుడైన, దండి షోడశ మహాదానపరుండైన, సకల యాత్రలు సల్పు పరసుడైన, గర్వమున్న గష్టపడి నిన్ను గానకున్న మోక్ష సామ్రాజ్యమెండు ముందదు మోహనాంగా. భూషణ వికాస శ్రీధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. స్వామి నరసింహ, వేదశాస్త్రములు నేర్చుకున్న బ్రాహ్మణుడైనను, యజ్ఞయాగాది చేయు సోమయాజులు అయినను, ప్రాతకాల స్నాన సంధ్య అలవాటున్న వాడైనను, నిత్యము మంచి పనులే చేయువాడైనా, ఉపవాసాది దీక్షపరుడైన, కాషాయ బట్టలు కట్టుకున్న గొప్ప సన్యాసి అయినా, 16 రకముల గొప్ప దానములు చేసేవారైనను, సకల యాత్రలు తిరుగుతూ సేవించేవారైనను, గర్వము చేత కష్టుడై నిన్ను సేవించకున్నచో మోక్షం ఎలా దొరుకుతుంది స్వామి? దొరకదు కదా. జై శ్రీమన్నారాయణ.